సెప్టెంబర్ 17వ తారీఖున జాతీయ సమైక్యత దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి revanth reddy గారు జాతీయ జెండాను ఫ్లాగ్ హాస్టింగ్ చేస్తూ కొన్ని విలువైన మాటలు మాట్లాడడం కూడా జరిగింది. నిజానికి ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడిన ముచ్చట నాకు భలే అనిపించింది. అయితే సెప్టెంబర్ 17 1948 నిజాం రాచరికానికి గోరిగట్టిన తెలంగాణకి ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలని ఓ చిన్న మీటింగ్ని పెట్టి ముఖ్యమంత్రి revanth reddy గారు మాట్లాడడం జరిగింది. మాట్లాడుతూ కొన్ని ఆణిముత్యాలు కూడా భలేగా రావడం జరిగింది. ఒక్కసారిగా ముచ్చటిని చూసుకున్న తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వినండి ఇది.
ఈనాడు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడిన బుల్లెట్ ట్రైన్ అంటే జనాలు జపాన్ గురించి జపాన్ వైపు చూస్తారు. జపాన్ తర్వాత నరేంద్ర మోడీ గారు గుజరాత్కు తీసుకెళ్ళారు. నేను అడిగిన ప్రధానమంత్రి గారిని, మాకు కూడా బుల్లెట్ ట్రైన్ కావాలి, సౌత్లో ఉండే నగరాల కనెక్టివిటీ పెరగాలని. మొన్న జరిగిన ప్రభుత్వ సమీక్షలో కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతినిధులు వచ్చిండ్రు. ఈనాడు ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి, అమరావతి నుంచి చెన్నైకి బుల్లెట్ ట్రైన్, అదేవిధంగా ఫ్యూచర్ సిటీ నుంచి బెంగళూరుకు బుల్లెట్ ట్రైన్, బెంగళూరు నుంచి చెన్నైకి బుల్లెట్ ట్రైన్ ప్రతిపాదనలు ఈరోజు మన ముందు ఉన్నాయి. భవిష్యత్తులో ఎక్స్ప్రెస్ గ్రీన్ ఫీల్డ్ హైవేలే కాదు, వాటితో పాటు బుల్లెట్ ట్రైన్ కూడా ఈరోజు మనకు రాబోతుంది. ఇవన్నీ కూడా గ్రోత్ ఇంజన్లుగా మారబోతున్నాయి. అందుకే ఈనాడు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడు.
అయితే మన రాష్ట్రానికి ఇప్పుడు ఏం కావాలా? మన రాష్ట్రానికి ఏం కావాలా? యూరియా కావాలా. యూరియా కోసం రాష్ట్ర రైతన్నలు ఈరోజు పడిగాపులు కాస్తూ ఉన్నారు. రాష్ట్ర రైతన్నలు ఈరోజు వర్షం చూడకుండా, ఎండ చూడకుండా, వాన చూడకుండా, రాత్రులు నిద్రపోకుండా ఆ యూరియా షాప్ కేంద్రాల ముందు ఈ పడిగాపులు కాసుకుంటూ మాకు యూరియా కావాలి, యూరియాని ఇప్పించండి అని రైతన్నలు యూరియా గురించి ఒక కొట్లాట చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో మరో ఉద్యమాన్ని తెరలేపుతూ ఉన్నారు. అయినా కూడా తెలంగాణ రాష్ట్రం గురించి, రాష్ట్ర రైతన్నల గురించి ఏ రోజు కూడా ముఖ్యమంత్రి revanth reddy ఏ సభ మీదుగా, ఏ వేదిక మీదుగా ఎక్కడ కూడా యూరియా కోసం మాట్లాడలేదు. మీరు ధైర్యంగా ఉండాలి, యూరియా తెస్తున్నా తీసుకొచ్చే ప్రభుత్వం నాదని కూడా ఏ ఒక్క రాష్ట్ర రైతులకు వెన్ను దట్టి ధైర్యం చెప్పి ఏ రోజు కూడా ముఖ్యమంత్రి revanth reddy ముందు నిలబడలా. ఈ రోజు నేను బుల్లెట్ ట్రైన్లు ఎవరు అడిగిల్లు? బుల్లెట్ ట్రైన్ ఎవరైనా అడిగిల్లా? ఏ రాష్ట్ర ప్రజలని నేను బుల్లెట్ ట్రైన్ కావాలి, ఇదే మరి పిల్లగాల పరాశకమా? విచిత్రంగా ఉన్న మెట్రో రైళ్లను నడిపించే చేతన కావడం లేదు ఈ ప్రభుత్వానికి. బుల్లెట్ ట్రైన్లు కావాలట. బుల్లెట్ ట్రైన్లు ఎవరు రైతులు యూరియా బస్తా వేసుకుని పోవాలి దాంట్లో, లేకుంటే నిరుద్యోగులు ఖాళీగా తిరగాలి అందులో, లేకుంటే ఆటో డ్రైవర్లు తిరగాలి అందులో, లేకుంటే ఎవరు తిరగాలి అందులో? రాష్ట్రంలో సమస్యల వైపు మాకు ఇది కావాలి అది కావాలనుకుంటూ నానా రకాలుగా ధర్నాలు చేస్తూ ఉన్నారు, ఎన్నో రకాలుగా ఉద్యమాలు చేపడతా ఉన్నారు. ఒకరు ప్రాణం త్యాగం చేయడానికి కూడా సిద్ధమవుతున్న తెలంగాణలో ఈరోజు మాకు బుల్లెట్ ట్రైన్లు కావాలని మేము కేంద్రంతో ప్రతిపాదన చేశాము, మీరు ఏదైతే ఆ చర్చ ఫోరం సదస్సుల్లో మాట్లాడారో మాకు కూడా బుల్లెట్ ట్రైన్లు కావాలని పోయి అడగొచ్చా అంటే నిజానికి తెలంగాణ రాష్ట్రం ఈరోజు సిగ్గుపడే వ్యవస్థ ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడుతున్న తీరును చూస్తూ ఉంటే.
తెలంగాణ వ్యవస్థల కావాల్సింది యూరియా, ప్రధానంగా కావాల్సింది యూరియా. గతంలో kcr గారు అసెంబ్లీలో ఉన్నప్పుడు 28 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను తెలంగాణ రాష్ట్ర రైతాంగం వారు ఉపయోగించుకునేటట్టుగా యూరియాను అందిస్తున్నాం, అది 3 రోజుల్లో అందించే ఘనత బీఆర్ఎస్ పార్టీ అని kcr గారు గతంలో ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా బల్ల గుద్ది చెప్పారు. మరి ఈ రోజు ఆ యూరియా గురించి మాట్లాడాల్సింది పోయి ముఖ్యమంత్రి revanth reddy గారు ఆయన బుల్లెట్ ట్రైన్ల గురించి మాట్లాడుతున్నారు. ఏ రైతైనా బుల్లెట్ ట్రైన్ల గురించి అడిగిండా? నీ 6 గ్యారంటీలు ఎక్కడ పోయినాయి? నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? ఈరోజు రైతులకు రావాల్సిన 28 లక్షల మెట్రిక్ టన్నుల ఆ యొక్క యూరియాలు ఎటు పోయినాయి? ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం దివాలా అయిపోయింది, తెలంగాణ రాష్ట్రం తెల్లారిపోతుంది. ఈరోజు ఆంధ్ర పెత్తందారులు తెలంగాణను చూసి నవ్వుతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం నిజంగానే తెల్లారిపోతుంది, తెలంగాణ రాష్ట్రంలో మనం అనుకున్నట్టుగానే revanth reddy చేస్తా ఉన్నాడు అనుకుంటూ ఆంధ్ర పెత్తందారులు ఈరోజు నవ్వుతున్న వ్యవస్థ మనకు అవపడతా ఉంది. ఎవరికి కావాలి బుల్లెట్ ట్రైన్లు? దేనికోసం కావాలి బుల్లెట్ ట్రైన్లు? యూరియా సమస్య అవపడడం లేదా? ఒక రైతు యూరియా కోసం వెళ్తూ యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. ఈ మరో రైతు జ్వరం వస్తున్నా కూడా లైన్లో నిలబడిన పరిస్థితి. ఒక మహిళ యూరియా కోసము తన చిన్న పాపని ఎత్తుకొని వచ్చిన దుస్థితి. ఈరోజు అదే యూరియా కోసం రాత్రిళ్ళు పాటి మహిళలు పడిగాపులు కాస్తున్న పరిస్థితి. అవన్నీ ప్రభుత్వానికి కళ్ళు ఎక్కడ ఉప్పడలేదా? బుల్లెట్ ట్రైన్లు ఆశిస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. యూరియా కదా కావాల్సింది. రాష్ట్రానికి వెన్నుముకగా మారిన ఈ యొక్క రైతాంగాన్ని ఈరోజు వెన్ను విరిచి వెన్ను తడతలేని ముఖ్యమంత్రి revanth reddy రైతన్నల యొక్క వెన్ను విరుస్తూ ఉన్నాడు. బుల్లెట్ ట్రైన్లు కావాలంటున్నాడు. బుల్లెట్ ట్రైన్లు అవసరమా మీకు? దేనికోసం బుల్లెట్ ట్రైన్లు? దానివల్ల ఎవరికైనా బాగుపడేది ఏమైనా ఉందా? ఎవరైనా బాగుపడేది ఉందా? ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడుతూ చెన్నై నుంచి ఆంధ్రాకు, ఆంధ్ర నుంచి చెన్నైకి, బీహార్కి, ఛత్తీస్గఢ్కి, మహారాష్ట్రకి అట్లా తరలిపోతుంది. ఆ చంద్రబాబు నాయుడు గారు గొప్పగా మాట్లాడి వాళ్ళ వాళ్ళకి సరిపుచ్చుకుంటున్నాడు అనుకుంటూ మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఒకటేసారి వెళ్ళి 100 పనులు చేసుకుని వస్తా ఉన్నాడు. మరి ఒక్క పని మీదనే 1000 సార్లు తిరిగేటోళ్ళు మిమ్మల్ని ఏమనాలా? రాష్ట్రం మొత్తం ఘోరాతి ఘోరమైన పరిస్థితులు ఏర్పడుతుంటే బుల్లెట్ రైలు కావాల్సి వచ్చిందా ముఖ్యమంత్రి revanth reddy గారికి? ఈరోజు రాష్ట్ర రైతన్నల పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? నిరుద్యోగుల పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? ప్రజల పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? ఈరోజు తినడానికి తిండి లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది? భూమి లేని వారి వాళ్ళ యొక్క పరిస్థితి ఎట్లా ఉంది? ఒకవైపు భూములు లాక్కుంటున్నారు, ఒకవైపు ఇండ్లు కూలగొడుతున్నారు, మరోవైపు ఉద్యోగాలు లేక ఇంట్లో నుంచి తల్లిదండ్రులు ఎల్లగొడుతున్న పరిస్థితి, యూరియా లేక కుటుంబాల లొల్లి జరుగుతున్న పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా కన్నీరు గారుస్తూ ఉన్నారు ప్రజలు తప్ప ఎక్కడ కూడా సంతోషంగా ఉన్నామన్నట్టు ఎక్కడ లేరు. ఈరోజు ఒక మనిషి బయటికి వస్తున్నాడంటే మీ సేవలకో లేకుంటే ఉద్యోగాల కోసం బయటికి వెళ్తలేడు. యూరియా కోసము తన ఆధార్ కార్డుని, తన పట్టా బుక్ జిరాక్స్ని, టోకెన్లను పట్టుకొని లైన్లో నిలబెడతా ఉన్నారు. అయినా కూడా మన చెవుకు అది వినబడలా, ఏదో పేను బారినట్టే అయిపోయింది వ్యవహారం. అక్కడ పేను కూడా బారినట్లేదు. ఇక్కడ బుల్లెట్ ట్రైన్ల మీద ప్రతిపాదన చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy గారు. ఇది పద్ధత? ఇదేనా revanth reddy యొక్క ప్రజాపాలన తీరు? ఆయన ఇంకో సందర్భాల్లో వేరే ముచ్చట కూడా మాట్లాడతారు, అది కూడా లెక్కలేని ముచ్చట్లు కూడా చూద్దాం.
నిన్నగాక మొన్న కురిసిన అత్యధిక వర్షాలు, క్లౌడ్ బస్ట్ వల్ల పేదల జీవితాలు అతలాకుతలమే కాదు, పేదలు మూసీ నదిలో కొట్టుకుపోయినరు.
నిన్నగాక మొన్న కురిసిన అత్యధిక వర్షాలు, క్లౌడ్ బస్ట్ వల్ల పేదల జీవితాలు అతలాకుతలమే కాదు, పేదలు మూసీ నదిలో కొట్టుకుపోయినరు.
అంటే ఇక్కడ మీ లోపం లేదు, అది క్లౌడ్ బరాస్ట్ వల్ల మాత్రమే, ఆ యొక్క నీటి ప్రభావితం, ఆ యొక్క వర్షం పడడం వల్ల మాత్రమే, వాటి వల్లనే లోపం జరిగింది. ప్రకృతి ప్రళయ తాండవం చేసింది కాబట్టే అక్కడ పేద ప్రజలు మూసీలో కొట్టుకుపోయారని తేలిగ్గా తేల్చి చెప్పేసిండు ముఖ్యమంత్రి revanth reddy. ఇదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి revanth reddy ఏమంటాడంటే, డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ ఉండదా, దాన్ని కరెక్ట్ చేయించడం చేతకానుడు ముఖ్యమంత్రి నువ్వు అనుకుంటూ ముఖ్యమంత్రి revanth reddy గారు గతంలో ఉన్నప్పుడు మైకులు పట్టుకొని చెంగు చెంగు నెగిరిన విషయాన్ని కూడా మనం చూసాం. కానీ ఈ రోజు పరంగా చూసుకుంటే ఏమంటున్నాడు, హైడ్రాను తలబెట్టింది వీళ్ళే, ఆ యొక్క నాలాలు కానీ డ్రైనేజ్ వ్యవస్థని కానీ సరిదిద్దుతామని శబదాలు చేసింది కూడా వీళ్ళే. కానీ వీళ్ళే ఈరోజు ఏం చేస్తూ ఉన్నారు, క్లౌడ్ బరాస్ట్ మీద నెట్టేస్తూ ఉన్నారు. ఆ యొక్క వరద తాకిడికి పేద ప్రజలు కొట్టుకుపోయి మూసిలా కొట్టుకుపోయిన పరిస్థితి అని ఇట్లా తేలిగ్గా చెప్పేసిండు. అంటే కొట్టుకుపోయిన ప్రాణాలంటే లెక్కలేదు ముఖ్యమంత్రి revanth reddy గారికి, ఈ ప్రభుత్వానికి ప్రాణాలంటే లెక్కలేదు, ప్రజల ప్రాణాలంటే లెక్కలేదు. ఆ తీరుగానే మాట్లాడుతూ ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy. అదే వీరి యొక్క బంధుమిత్రులు కానీ వీరి కుటుంబంలో కానీ ఎవరైనా ఇట్లా ఇదే విధంగా కొట్టుకుపోయి ఉంటే రాత్రిళ్ళు పాటి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు, అదేవిధంగా నేవీ వాళ్ళు, రకరకాల ఎయిర్ ఫోర్స్ వాళ్ళు దిగి సంచరించేటోళ్ళు. పేద బ్రతుకులు కదా, వాటికి భరోసా ఎక్కడుంటుంది? ఉండదు. ఏమైనా ఉంటే క్లౌడ్ బరాస్ట్ కింద నెట్టేయాల. ఈరోజు ఆయన పరిపాలనలోనే, ఆయన యొక్క పీరియడ్లోనే, ఆయన చేపట్టిన మూసి ప్రక్షాళన వల్లనే ఈరోజు ఆ యొక్క డ్రైనేజ్ నాళాలు సరిగ్గా లేకపోవడం వల్లనే ఈరోజు అక్కడ మనుషులు చనిపోయిన పరిస్థితి కొట్టుకుపోయి దాన్ని కూడా ఇప్పటిదాకా వెతికియలేని ఆ యొక్క ధీర స్థితిలో ఉన్నారు ముఖ్యమంత్రి revanth reddy గారు. ఎట్లా చెప్పుకున్నా కూడా చాలా తక్కువే. మరో ముచ్చట కూడా వినండి.
మొన్న ప్రమాదం జరిగి కొంతమంది కార్మికులు చనిపోయినరు. ఆ కార్మికుల కుటుంబాలకు 20 ఈ SLBC tunnel పూర్తి చేసే క్రమంలో మొన్న ప్రమాదం జరిగి కొంతమంది కార్మికులు చనిపోయినరు. ఆ కార్మికుల కుటుంబాలకు 25 లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వడమే కాకుండా తిరిగి ఆ పనులను ప్రారంభించడానికి SLBC టన్నెల్ని 2027 డిసెంబర్ 9లోగా పూర్తి చేసి తెలంగాణ రైతాంగానికి అంకితం చేయాలని, నల్గొండ ఫ్లోరైడ్ బాధితులను ఆదుకోవాలని ఒక సంకల్పంతో మేము ముందుకు వెళ్తున్నాం.
SLBCలో చనిపోయిన ఆ యొక్క కార్మికుల ఎవరైతే శవాలు ఉన్నాయో వాటిని కూడా వెలికి తీయలేదు ముఖ్యమంత్రి revanth reddy గారు. ఏమన్నారంటే అక్కడ వెళ్ళి మేము మరో ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయలు చెల్లిస్తామని ఇదే ప్రభుత్వం గతంలో డిమాండ్ చేసింది. ఇదే ప్రభుత్వం ఆ SLBC tunnel దగ్గర డిమాండ్ కూడా చేసింది. ఇప్పుడేమో 25 లక్షల రూపాయల చొప్పున ఇస్తామని మాట మార్చడం కూడా జరిగింది. సరే, ఇప్పటి వరకు వాళ్ళ కుటుంబాలకు కూడా పైసలు అందలేని పరిస్థితి. ఎంత కుటుంబాలు చనిపోయి వాళ్ళు ఆ యొక్క శవం లేక ఎంత తల్లడిల్లారో అది తలుచుకుంటే కొంత బాధగా అనిపిస్తుంది. అయినా కూడా ఆ శవాల్ని కూడా బయటికి తీసే ప్రయత్నం కూడా ముఖ్యమంత్రి revanth reddy యొక్క ప్రభుత్వం చేయలేదు. సో సెకండ్ ఏంటంటే వాళ్లకు నష్టపరిహారం కూడా అందించలేని దుస్థితిలో కూడా ముఖ్యమంత్రి revanth reddy మన ఆ విషయాన్ని కూడా చూసింది. అంటే దానికి కూడా అధిష్టానాన్ని పర్మిషన్ తీసుకోవాలేమో. వీళ్ళు మనిషి చనిపోయిన వారికి ఒక 25 లక్షలు ఏదైతే కోటి రూపాయలు కానీ 50 లక్షలు కానీ ఇప్పుడు అన్న 25 లక్షలు కానీ ఇవ్వాలంటే అధిష్టానం ఇట్లా అప్రూవ్ చేయలేమో. జరిగి ఎప్పుడు జరిగింది, ఎప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy. అంటే ప్రజల ప్రాణాలంటే లెక్కలేని మనిషి ముఖ్యమంత్రి revanth reddy. పనులు చేయాలి, ఏదైనా ప్రమాదం జరిగితే చనిపోవాలి, మళ్ళీ తిరిగి మా వాళ్ళు ఎందుకు చనిపోయారని అడగొద్దు, డబ్బులు కూడా అడగొద్దు ఈ ప్రభుత్వానికి, అసలు ఏం అడగొద్దు. అట్లనే కనబడతా ఉంది ప్రభుత్వం తీరు. ఈ యొక్క slbc టనల్ని పూర్తి స్థాయిలో తీసేసి రైతాంగానికి నీళ్ళు అందించే ప్రయత్నం చేస్తున్నాడు. ఈరోజు రాష్ట్ర రైతాంగానికి నీళ్ళు అందించే అతి గొప్ప ప్రాజెక్టు కాళేశ్వరాన్ని రిపేర్ చేయలేని ఈ మనిషి ఈరోజు slbc టనల్ని కంప్లీట్ చేస్తున్నాడట. సరే, ముఖ్యమంత్రి revanth reddy గారికి నాకు ఒకటే అనిపించింది, ప్రజలు ఎన్ని ధర్నాలు చేసినా, మేధావులు ఎంత చర్చలు పెట్టినా, ప్రభుత్వం పైన ఎన్ని వీడియోలు చేసినా, ప్రభుత్వానికి ఎన్ని ధీటుగా సమస్యల వైపు పాత్రికా మిత్రులు కష్టపడి పత్రికలు రాసినా కూడా ఈరోజు ప్రభుత్వానికి వినబడదు, కనబడదు. ఎందుకంటే వాళ్ళు కావాలనే చెవులు మూసుకుంటారు, కావాలనే కళ్ళు మూసుకుంటారు, విని వినట్టుంటారు. కానీ వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నా చేసి తీరుతారు అన్నట్టు. ఇక్కడ ప్రజలు మేము చచ్చిపోతున్నాం, revanth reddy ఆదుకోవాలన్నా కూడా ప్రభుత్వం ఆదుకోదు, అవసరమైతే చచ్చిపోవాలాడా? ఆ తీరుగా revanth reddy యొక్క పరిస్థితి మనకు అవపడతా ఉంది. ఈరోజు ఏ ఒక్క ప్రజలకు కూడా ధైర్యం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు ముఖ్యమంత్రి revanth reddy. అంతా వేరే లెవెల్గా ఉంది సార్ గారి యొక్క వ్యవహారం అంతా. మనం చూడలేము, వినలేము, తరించలేని యొక్క గొప్ప నాయకుడు మనోడు మన ముఖ్యమంత్రి revanth reddy.